మీ రూపాలను మార్చివేసి మీరు ఎరుగని ఇతర రూపంలో మిమ్మల్ని సృష్టించటం నుండి. మరియు వాస్తవానికి మీ మొదటి సృష్టిని గురించి మీరు తెలుసుకున్నారు. అయితే మీరెందుకు గుణపాఠం నేర్చుకోరు? మీరు నాటే విత్తనాలను గురించి మీరెప్పుడైనా ఆలోచించారా? మీరా వాటిని పండించేది, లేక మేమా వాటిని పండించేవారము? మేము తలచుకుంటే దానిని పొట్టుగా మార్చివేయగలము. అప్పుడు మీరు ఆశ్చర్యంలో పడిపోతారు. మీరు అనేవారు, నిశ్చయంగా మేము పాడైపోయాము. కాదు కాదు, మేము దరిద్రులమయ్యాము అని. ఏమి మీరు ఎప్పుడైనా మీరు త్రాగే నీటిని గురించి ఆలోచించారా? మీరా దానిని మేఘాల నుండి కురిపించేవారు, లేక మేమా దానిని కురిపించేవారము? మేము తలచుకుంటే దానిని ఎంతో ఉప్పుగా ఉండేలా చేసేవారము. అయినా మీరెందుకు కృతజ్ఞతలు చూపరు? మీరు రాజేసే అగ్నిని గమనించారా? దాని వృక్షాన్ని పుట్టించినవారు మీరా, లేక దానిని ఉత్పత్తి చేసినది మేమా? మేము దానిని నరకాగ్నిని గుర్తుచేసేదిగా మరియు ప్రయాణీకులకు ప్రయోజనకారిగా చేశాము. వాస్తవానికి మేము మానవుణ్ణి శ్రమజీవిగా పుట్టించాము. ఏమిటి, తనను ఎవ్వడూ వశపరచుకోలేడని అతడు భావిస్తున్నాడా? అతడు, నేను విపరీతధనాన్ని ఖర్చు పెట్టాను అని అంటాడు. ఏమిటి, తనను ఎవ్వడూ చూడటంలేదని అతడు భావిస్తున్నాడా? ఏమిటి, మేము అతనికి రెండు కళ్ళు ఇవ్వలేదా, మరియు నాలుకను మరియు రెండు పెదవులను, మరియు అతనికి మంచి చెడు అనే స్పష్టమైన రెండు మార్గాలను చూపాము. ఇంకా ఇలా అనబడుతుంది, ఓ అపరాధులారా, ఈనాడు మీరు వేరైపొండి. ఓ ఆదం సంతతివారలారా, శైతానును ఆరాధించకండి అని నేను మిమ్మల్ని ఆదేశించలేదా? నిశ్చయంగా అతడు మీకు బహిరంగ శత్రువు. మరియు మీరు నన్నే ఆరాధించండి, ఇదే రుజుమార్గమని. మరియు వాస్తవానికి వాడు మీలో పెద్ద సమూహాన్ని దారి తప్పించాడు. ఏమీ మీకు తెలివి లేకపోయిందా? మరియు మేము కోరినట్లయితే వారి దృష్టిని నిర్మూలించేవారము. అప్పుడు వారు దారి కొరకు పెనుగులాడేవారు, కాని వారు ఎలా చూడగలిగేవారు? మరియు మేము కోరినట్లయితే వారిని వారి స్థానంలోనే రూపాన్ని మార్చి ఉంచేవారం. అప్పుడు వారు ముందుకు పోలేరు మరియు వెనుకకు మరలలేరు. మరియు మేము ఎవరికి దీర్ఘాయువు నొసంగుతామో అతని శారీరక రూపాన్ని మార్చుతాము. ఏమీ వారు ఇది కూడా గ్రహించలేరా? వారిని అడుగు, ఆకాశం నుండి మరియు భూమి నుండి మీకు జీవనోపాధిని ఇచ్చేవాడు ఎవడు? వినేశక్తి చూసేశక్తి ఎవడి ఆధీనంలో ఉన్నాయి? మరియు ప్రాణంలేని దాని నుండి ప్రాణమున్న దానిని మరియు ప్రాణమున్న దాని నుండి ప్రాణంలేని దానిని తీసేవాడు ఎవడు? మరియు ఈ విశ్వ వ్యవస్థను నడుపుతున్నవాడు ఎవడు? వారు అల్లాహ్ అని తప్పకుండా అంటారు. అప్పుడను, అయితే మీరు దైవభీతి కలిగి ఉండరా? ఆయనే అల్లాహ్, మీ నిజమైన ప్రభువు. అయితే సత్యం తరువాత మార్గభ్రష్టత్వం తప్ప మిగిలేదేమిటి? అయితే మీరు ఎందుకు సత్యం నుండి తప్పించబడుతున్నారు? ఓ మానవులారా, అల్లాహ్ అక్కర గలవారు మీరే. వాస్తవానికి అల్లాహ్ స్వయం సమృద్ధుడు, సర్వస్తోత్రాలకు అర్హుడు. ఆయన కోరితే మిమ్మల్ని నాశనం చేసి మీ స్థానంలో క్రొత్త సృష్టిని తేగలడు. మరియు అలా చేయటం అల్లాహ్కు కష్టమైనది కాదు.
మరియు బరువు మోసేవాడెవ్వడు మరొకని బరువును మోయడు. మరియు ఒకవేళ బరువు మోసేవాడు దానిని ఎత్తుకోవడానికి ఎవరినైనా పిలిచినా, దగ్గరి బంధువైనా, దాని నుండి కొంతైనా ఎత్తుకోడు. కాని నిశ్చయంగా నీవు వారిని హెచ్చరించగలవు, ఎవరైతే తమకు అగోచరుడైన తమ ప్రభువుకు భయపడతారో మరియు నమాజ్ను స్థాపిస్తారో, మరియు ఎవడైతే నీతిమంతుడవుతాడో అతడు తన స్వంతలాభం కొరకే నీతిమంతుడవుతాడు. మరియు అందరూ అల్లాహ్ వైపునకే మరలిపోవలసి ఉన్నది. మరియు గ్రుడ్డివాడు మరియు కళ్ళున్నవాడు సరిసమానులు కాజాలరు. మరియు అదే విధంగా చీకట్లు మరియు వెలుగు, మరియు నీడలు మరియు ఎండ, మరియు బ్రతికి ఉన్నవారు మరియు మరణించిన వారు కూడా సరిసమానులు కాజాలరు. నిశ్చయంగా అల్లాహ్ తాను కోరిన వానికి హితబోధ వినేటట్లు చేస్తాడు. కాని నీవు గోరీలలో ఉన్నవారికి వినిపించజాలవు. ఓ ముహమ్మద్, నీవు కేవలం హెచ్చరిక చేసేవాడవు మాత్రమే. మరియు గ్రుడ్డివాడు మరియు చూడగలవాడు సమానులు కాజాలరు. మరియు అదే విధంగా విశ్వసించి సత్కార్యాలు చేసేవారు మరియు దుర్వర్తనులు కూడా సమానులు కాజాలరు. మీరు అర్థం చేసుకునేది చాలా తక్కువ. నిశ్చయంగా అంతిమ ఘడియ తప్పక రానున్నది, అందులో ఎలాంటి సందేహం లేదు. అయినా చాలామంది ప్రజలు విశ్వసించరు. ఏమీ మీరు నిర్భయంగా ఉన్నారా? ఆకాశాలలో ఉన్నవాడు మిమ్మల్ని భూమిలోకి అణగద్రొక్కడని, ఎప్పుడైతే అది తీవ్ర కంపనాలకు గురి అవుతుందో? లేక ఆకాశాలలో ఉన్నవాడు మీపైకి రాళ్లు కురిపించే గాలివాన పంపడని మీరు నిర్భయంగా ఉన్నారా? నా హెచ్చరిక ఎలాంటిదో అప్పుడు మీరు తెలుసుకోగలరు. మరియు వాస్తవానికి వారికి పూర్వం గతించిన వారు కూడా ప్రవక్తలను తిరస్కరించారు. నా పట్టు ఎంత తీవ్రంగా ఉండిందో చూశారా? ఏమీ అనంత కరుణామయుడు తప్ప మీకు సేనవలే అడ్డుగా నిలిచి మీకు సహాయపడగల వాడెవడైనా ఉన్నాడా? ఈ సత్యతిరస్కారులు కేవలం మోసంలో పడి ఉన్నారు. ఒకవేళ ఆయన మీ జీవనోపాధిని ఆపివేస్తే మీకు జీవనోపాధి ఇచ్చేవాడు ఎవడున్నాడు? అయినా వారు తలబిరుసుతనంలో మునిగి సత్యానికి దూరమైపోతున్నారు. ఏమీ ఎవడైతే తన ముఖం మీద దేవులాడుతూ నడుస్తాడో అతడు సరైన మార్గం పొందుతాడా, లేక చక్కగా రుజుమార్గం మీద నడిచేవాడు పొందుతాడా? వారితో ఇలా అను, ఆయనే మిమ్మల్ని సృజించాడు. మరియు ఆయనే మీకు వినికిడిని, దృష్టిని మరియు హృదయాలను ఇచ్చాడు. అయినా మీరు కృతజ్ఞతలు తెలిపేది చాలా తక్కువ. ఇంకా ఇలా అను, ఆయనే మిమ్మల్ని భూమిలో వ్యాపింపజేశాడు, మరియు ఆయన వద్దనే మీరంతా సమావేశపరచబడతారు. ఓ ప్రవక్తా, ఇలా అను, ఓ మానవులారా, వాస్తవంగా మీ ప్రభువు తరపు నుండి మీ వద్దకు సత్యం వచ్చియున్నది. ఇక ఎవడు సన్మార్గాన్ని అనుసరిస్తాడో నిశ్చయంగా అతడు తన మేలుకే సన్మార్గాన్ని అనుసరిస్తాడు. ఇక ఎవడు మార్గభ్రష్టుడవుతాడో నిశ్చయంగా తనకే నష్టం కలిగించుకుంటాడు. నేను మీ బాధ్యత వహించేవాడను కాను. వారితో ఇలా అను, ప్రతి ఒక్కడు తన అంతిమ ఫలితం కొరకు వేచి ఉన్నాడు. కావున మీరు కూడా వేచి ఉండండి. సరైన మార్గంలో ఉన్న వారెవరో మరియు మార్గదర్శకత్వం పొందిన వారెవరో మీరు త్వరలోనే తెలుసుకుంటారు.